Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. సో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అనేది వ్లాగ్ అనేది షూట్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే నా వ్లాగ్స్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మార్నింగ్ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అనమాట. ఫ్రైడ్ రైస్ లాగా చేస్తున్నానండి. బంగాళదుంప, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చితో ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. పిల్లలు ఇలాగా రైస్ స్పెషల్గా చేసినప్పుడు ఇష్టంగా తింటారు కదా. సో మనకి లంచ్ బాక్స్లోకి ఇలాగ స్పెషల్గా చేసామనుకోండి ఖాళీగా వస్తుంది అనమాట బాక్స్. మా పిల్లలైతే మామూలు కర్రీస్ కన్నా కానీ ఇలా స్పెషల్గా చేసినప్పుడు మాత్రమే చాలా ఇష్టంగా తింటారనమాట. స్కూల్ టైంలో లంచ్ బాక్స్ వాళ్ళకి ఇష్టమైనది చేసి పెట్టామనుకోండి, సో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, బాగా యాక్టివ్గా ఉంటారనమాట. సో మనకి ఇష్టం వచ్చింది చేసి పెట్టామనుకోండి, సో తినకుండా అలాగే వదిలిపెట్టేస్తారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైనవి తెలుసుకొని లంచ్ బాక్స్ మాత్రం వాళ్ళకి ఇష్టమైనవి చేస్తానన్నమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో నార్మల్గా కర్రీస్ చేసుకుంటాం కదండి. చేదు కాకరకాయ కానీ, అడవి కాకరకాయ కానీ, అరటికాయ కూర కానీ, బీట్రూట్ కానీ ఇవి అరుణ్ ఇష్టంగా తినడండి. సో నేను ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి తినిపిస్తానన్నమాట. ఈవినింగ్ టైంలోనే కదండి వాళ్ళు ఇంట్లో ఉండేది. సో ఈవినింగ్ కానీ స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఒకసారి ఆకలి అంటారు, ఆ టైంలో కానీ మళ్ళీ నైట్ కానీ నేను దగ్గరుండి తినిపిస్తే ఇంక సైలెంట్గా తింటారనమాట. గట్టిగా అరుస్తాను. చేదు కాకరకాయ మాత్రం అంత ఇష్టంగా తినరు, నేను కొంచెం దగ్గరుండి పెట్టేస్తే ఇష్టంగా తింటారనమాట. సో ఒకసారి బీట్రూట్ కూడా అరుణ్ వద్దని చెప్పాడు. ఇంకా కార్టూన్ బొమ్మలు ఉంటాయి కదా, అవి పెట్టేసి మాటలో పెట్టేసి పెట్టేస్తానండి, ఇంకా అప్పుడు తింటాడనమాట. మీతో మాట్లాడుతూ ఉండగానే రెసిపీ కూడా ముందుకెళ్ళిపోయిందండి. సో స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీలకర్ర వేసుకున్నాను, కరివేపాకు అయితే వేసుకున్నాను. అవి కొంచెం చిటపడమన్నాక పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. పచ్చిమిర్చి కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు అయితే వేసుకున్నానండి. బంగాళదుంపలు ముందుగానే వేసామనుకోండి అవి ఉడికిపోయి మాడిపోతాయి అనమాట. బంగాళదుంప ముక్కలు త్వరగా ఉడికిపోతాయి కదా, సో అందుకని చెప్పేసి క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకున్నాను. అవి రెండు వంతులు ఉడికిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసేసాను. బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇంకొక 5 మినిట్స్లో ఉడుకుతాయి అనగా టమాటా ముక్కలు అయితే వేసుకున్నానండి. సో అవన్నీ వేగుతూ ఉండగానే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేశాను. పక్కన ఇంకొక స్టవ్ మీద మా అత్తయ్య గారు దోశలు పోస్తూ ఉన్నారండి. ఈ లోపు పల్లీ చట్నీ కూడా తాలింపు అయితే వేసేసాను. కర్రీ దించేసి పల్లీ చట్నీ తాలింపు వేసాను అనమాట. అంటే రెండు స్టవ్లే ఉన్నాయి కదండి. మార్నింగ్ టైంలో ఎంత హడావుడి అంటే అంత హడావుడి అనమాట. 4 స్టవ్లు కొనుక్కోవాలండి, గ్యాస్ స్టవ్ 4 స్టవ్లు కొనుక్కోవాలి, చాలా ఇబ్బంది అవుతుంది 2 స్టవ్లతో. సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ముక్కలన్నీ మగ్గిపోయాయి. రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకున్నానండి. ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కారం కొంచెం తక్కువగా వేసుకున్నాను అనమాట. ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ గరం మసాలా పొడి అయితే వేసుకున్నానండి. ఈ మసాలా పొడులన్నీ వేసుకున్న తర్వాత ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఒకసారి మొత్తం బాగా కలిపేసేయండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అయితే నేను ఉల్లిపాయలు మగ్గేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను అనమాట.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మీడియంలో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే వేయించుకున్నానండి. ఉల్లిపాయలు వేగేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామనుకోండి మంచి స్మెల్ అయితే వస్తుంది. కానీ ఏం చేస్తామండి, ఈరోజు హడావుడి అయిపోయిందనమాట. అందరం ఒకసారి లేచాము ఈరోజు. అత్తయ్య నేను కూడా ఇద్దరం గ్యాస్ స్టవ్ దగ్గర ఇబ్బంది అయింది. మామయ్య గారి గుడికి వెళ్ళాలని చెప్పేసి అత్తయ్య గారు దోశలు చట్నీకి టెన్షన్ పడిపోతుంది. నేనేమో పిల్లలకి స్కూల్ టైం అయిపోతుందని చెప్పేసి వాళ్ళ టిఫిన్కి మళ్ళీ ఇదిగో ఫ్రైడ్ రైస్కి అన్నం ఉడికించుకోవాలి కదా ముందుగానే, సో దానివల్ల లేట్ అయిపోతుంది అనమాట. కొంచెం దించుకోవటం, మళ్ళీ అర్జెంటుగా అప్పటికప్పుడు టిఫిన్ కావాలి కదా ముందు, మెయిన్గా ఫస్ట్ టిఫిన్ కదా. సో మళ్ళీ టిఫిన్కి చట్నీ రెడీ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. స్టవ్ల దగ్గర చెప్పాను కదా, ఒక సైజు మాకు గ్యాస్ కౌంటరు సైజ్కి 4 బర్నర్ స్టవ్లు సరిపోతాయా లేదా అని ఒక చిన్న డౌట్ అనమాట. ఒకసారి మెజర్మెంట్ తీసుకొని వెళ్ళి ఆ కొలత చూసుకొని తీసుకొచ్చుకోవాలండి. టెన్షన్ పడ్డామనుకోండి మన బుర్ర అసలే పనిచేయదు. నేనేమో బియ్యం కడిగి పెట్టేశాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేశాను అనమాట. రోజు స్టవ్ మీదే వండేస్తానండి. పిల్లలకి ఒక కప్పే కడిగి పెట్టేస్తానమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మాకు వండేస్తానమాట. చలికాలం కదా, వేడివేడిగా తిందామని చెప్పేసి అలాగా సపరేట్గా వండేస్తున్నాను. సో దానివల్ల ఏంటంటే పిల్లలకి ఒక కప్పు పెట్టడం, మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మాకు వండడం. సో దీనివల్ల ఇంకా స్టవ్ మీదే వండేస్తున్నాము. ఎందుకంటే రైస్ కుక్కర్లో పెట్టేసామనుకోండి ఒక కప్పు అడుగుకి వెళ్ళిపోతుంది అనమాట. సో అడుగంతా కూడా ఒక చెక్కలాగా అయిపోతుంది, ఎందుకు అన్నం అంతా పాడైపోతుంది అని చెప్పేసి మామూలుగా ఇంకా స్టవ్ మీద వండేద్దామని చెప్పేసి కడిగి పెట్టేశాను. ఈరోజు టిఫిన్లు చట్నీ కూడా అయిపోయింది అనమాట. నేను చేసిన చట్నీ చేయడము, రైస్ వండడము, ఇలాగ ఫ్రైడ్ రైస్కి ముందుగానే రైస్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో దానికోసం లేట్ అయిపోయిందనమాట. అత్తయ్య గారేమో స్టవ్లు ఖాళీగా లేవు కదా రైస్ కుక్కర్లో పెట్టేసేయమన్నారు. సో నాకు ఇంకా ఆలోచన రాలేదనమాట. ఇంకా లక్కీగా అత్తయ్య గుర్తు చేసింది. నిజంగా అండి టెన్షన్ పడినప్పుడు అస్సలు బ్రెయిన్ పని చేయదు. ఇంకా సర్లే అని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్గా రైస్ కుక్కర్లో కడిగి పెట్టేశాను. అలాగా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా రైస్ కూడా అప్పుడే ఉడికిపోయింది అనమాట. వెంటనే రైస్ తీసేసి ప్లేట్లోకి ఫ్యాన్ కింద పెట్టేశాను 5 మినిట్స్. తర్వాత ఇదిగోండి రైస్ అంతా వేసేసి తర్వాత అంతా కలిపేసుకున్నాను. ఉప్పు కొంచెం తక్కువైందనమాట, కొంచెం సాల్ట్ వేసేసుకొని కొత్తిమీర నిమ్మకాయ పిండేసాను అనమాట. కొత్తిమీర అలాగా వేసేసి నిమ్మకాయ పిండేసానండి. భలే ఉందన్నమాట. వేడివేడిగా తింటే ఫ్రైడ్ రైస్లు భలే ఉంటాయండి. నాకైతే నోట్లోకి నీళ్ళు వచ్చాయన్నమాట. ఇంకా కొత్తిమీర వేసి నిమ్మకాయ పిండేయగానే పెట్టుకొని తినేద్దామా అనిపించింది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చూద్దాంలే అనుకున్నాను, కానీ ఇంకెక్కడండి. ఒక పక్కనేమో దోశలు అడిగారు, ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందని చెప్పేసరికి దోశలు వద్దని చెప్పేసి ఆ ఫ్రైడ్ రైసే కొంచెం తినేసి వెళ్ళిపోయారనమాట. రేవతితో అంత ఈజీ కాదండి, తనకి మూడ్ ఎలా ఉంటుందో చెప్పలేము. అప్పుడు దాకా మామూలు దోశ అంది, తర్వాత ఎగ్ దోశ అంది. నాకు రెండు వద్దు, ఫ్రైడ్ రైసే కొంచెం పెట్టేయమ్మా అని చెప్పింది. అరుణ్ ఏమో ఎగ్ దోశ తినడండి. ఎగ్ బాయిల్ చేసినా కానీ ఎగ్ బ్రేక్ చేసినా కానీ ఇలా దోశ మీద వేసినా కానీ అరుణ్ ఇష్టంగా తినడనమాట. వాడికి ప్లెయిన్ దోశలే 2 పెట్టి ఇచ్చేసాను. ఫ్రైడ్ రైస్ కొంచెం పెట్టేనా అంటే ఫ్రైడ్ రైస్ వద్దమ్మా, నేను లంచ్ బాక్స్లో తింటాను, స్కూల్ టైంలో తింటాను కానీ ఇప్పుడు వద్దని చెప్పేశాడు. వాడికి ప్లెయిన్ దోశ 2 వేసి ఇచ్చేసాను. రేవతికేమో కొంచెం ఎగ్ దోశను ఫ్రైడ్ రైస్ కొంచెం పెట్టిస్తే ఇంకిద్దరు తినేసి స్కూల్కి అయితే వెళ్ళారండి. ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పేసి పచ్చి బఠానీలు అయితే నానబెట్టేశానండి. తెల్ల బఠానీలు, పచ్చి బఠానీలు అయితే నానబెట్టేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళి వెంటనే నానబెట్టేశాను. 9 గంటలప్పుడు నానబెట్టేశాను. ఒక 7 గంటలు అయితే నానిపోయాయండి. పిల్లలు వచ్చే టయానికి ముందైతే ఇదిగోండి చాట్ చేస్తున్నాను అనమాట. పానీపూరిలో వేసుకుంటాం కదా చాటు, అదైతే మా పిల్లలు ఇష్టంగా తింటారండి. సో పానీపూరి అయితే లేదనమాట ఇంట్లో, ఇన్స్టెంట్గా లేదు, నేను కూడా చేయడానికి టైం పట్టిందని చెప్పేసి చేయలేదు. సో చాట్ చేద్దాంలే, మసాలా చాట్ చేద్దాం, పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి చేస్తున్నాను. బఠానీలు పావు కేజీ దాకా శుభ్రంగా 2 టైమ్స్ కడిగేసి మళ్ళీ వాటర్ పోసేసి ఒక 6 అవర్స్ లేకపోతే 7 అవర్స్ నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో బఠానీలు మళ్ళీ ఒకసారి కడిగేసి ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. ప్రెషర్ కుక్కర్లో బఠానీలు మొత్తం వేసేసి అవి మునిగేంత వరకు వాటర్ తీసుకున్నాను. అర స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను, 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే పొంగకుండా ఉంటుందని చెప్పేసి ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాను అనమాట. మరీ పప్పులాగా మెత్తగా కాకుండా బఠానీ ఉడికితే సరిపోతుంది. అలాగా ఉడికించుకోండి. ఒక 6 విజిల్స్ 7 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ప్రెషర్ పోయేలోపు తాలింపు అయితే వేసుకుందాం అని చెప్పేసి స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది ఈ చాట్లోకి. ఆయిల్ కొంచెం వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి. 4-5 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే ఒక 5 వేసుకున్నానండి. ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. టమాటాలు సన్నగా కట్ చేసుకున్నామండి. పండు టమాటాలు అయితే బాగుంటుంది చాట్కి. ఒక 4-5 పండు టమాటాలు అయితే తీసుకున్నానండి. మీకు టమాటా ముక్కలు కాకుండా ప్యూరీలాగా కూడా చేసుకోవచ్చు. టమాటాలు మిక్సీ పట్టేయచ్చు అనమాట. మీడియం సైజ్గా కట్ చేసి టమాటాలు మొత్తం కూడా మిక్సీ పట్టేసి టమాటా ప్యూరీలాగా చేసేసి వేసేయచ్చు. నేనైతే ఎర్రగా ఉన్నాయన్నమాట టమాటాలు, అందుకని చెప్పేసి సన్నగా కట్ చేసి వేసేసాను. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే బఠానీలు చక్కగా ఉడికిపోయి ఉన్నాయండి. వాటర్ కొంచెం ఉన్నాయన్నమాట. వాటర్ కొంచెం నేను సపరేట్గా తీసేసి మ్యాషర్తో ఒకసారి మెదిపేశాను. చక్కగా మ్యాష్ అయిపోయిందనమాట. మరీ మెత్తగా కాకుండా ఇదిగోండి పలుకులు పలుకుగా ఉండేటట్టు స్మాష్ చేసేసుకోండి. ఆ వాటర్ మళ్ళీ మనకి యూజ్ అవుతాయి. సో అయితే దీంట్లోకి టమాటా గుజ్జంతా ఉడికిపోయిన తర్వాత చాట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. జీలకర్ర పొడి అర స్పూన్ అయితే వేసుకున్నాను. గరం మసాలా పొడి అర స్పూన్ వేసుకున్నాను. చాట్ మసాలా పొడి అయితే ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. ఈ మసాలా పొడులన్నీ కూడా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయండి. తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చుట్టూ ఆయిల్ ఫామ్ అవుతుందన్నమాట. అప్పుడు ఏం చేస్తారంటే మనకి బఠానీ ఉడికిపోయింది కదా, అది మొత్తం వేసేసి ఒకసారి కలిపేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోండి. తర్వాత బఠానీ మెదిపేటప్పుడు నీళ్లు పక్కన పెట్టేశాను కదా, దాంట్లో ఒక అర లీటర్ వరకు వాటర్ యాడ్ చేసేసి పోసేసానండి. అయితే నాకు ఉప్పు కారం సరిపోలేదనమాట. మళ్ళీ ఇవి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఒక స్పూన్ ఉప్పు అలాగే ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నానండి. వేసుకొని ఉప్పు కారం మొత్తం కలిసేటట్టు కలిపేసి మూత పెట్టేశానండి. ఇలాగా బబుల్స్ ఫామ్ అవ్వాలన్నమాట.
మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి పావు గంట దాకా ఉడికించుకున్నానండి. ఈ చాటు పిల్లలు స్కూల్ నుంచి వచ్చే గంట ముందు నుంచే ప్రిపరేషన్ చేసుకోవాలండి. సో అప్పుడే వాళ్ళు స్కూల్ నుంచి రాగానే అందిస్తామన్నమాట. ఇదిగోండి, నేను 3 గంటలకు మొదలు పెట్టేశాను. మా పిల్లలు 4:30కి వస్తారనమాట స్కూల్ నుంచి. అప్పటికి వేడివేడిగా రెడీ అవుతూ ఉందన్నమాట. మా పాప ఇంటి ముందుకు రాగానే అమ్మ చాట్ తయారు చేస్తున్నా అంటూ ఉంది. సో వేడివేడిగా రెడీ అయిపోయిందండి. అలాగా కొంచెం వాటర్ వాటర్గా ఉన్నప్పుడే తింటే బాగుంటుంది, సూప్ లాగా బాగుంటుంది అనమాట. ఈ చలికాలంలో కానీ ఈవినింగ్ టైంలో వర్షం పడుతూ ఉన్నప్పుడు కానీ తింటూ ఉంటే భలే ఉంటుందండి. సో తర్వాత ఇదిగోండి, ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసేసాను. సో ఫైనల్గా చాట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. చల్లారిందనుకోండి చిక్కగా అయిపోతుంది అనమాట, గట్టిగా అయిపోతుంది అనమాట. వాటర్ అంతా కూడా గట్టిగా అయిపోతుంది. సో అప్పుడు మళ్ళీ చల్లారిన తర్వాత కొంచెం వేడి చేసుకొని వాటర్ వేసుకొని వేడి చేసుకొని తినేయచ్చు. అయితే ఇంకా వేడివేడిగా ఉంటే బాగుంటుందని చెప్పేసి మా అందరూ హాల్లో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మా అత్తయ్య గారు, పిల్లలు, మా వారు అందరు రెడీగా ఉన్నారు. సో నేను ఇంకా స్పీడ్ స్పీడ్గా ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసి పైన స్ప్రింకిల్ లాగా వేసేసాను. కొత్తిమీర కొంచెం వేసేసాను అనమాట. ఆనియన్స్ స్ప్రింకిల్ చేసేసాను కదా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి పానీపూరి, ఇన్స్టెంట్ పానీపూరి లేవన్నమాట, అయిపోయాయండి. సో అవి ఉంటే అవి వేయించుకొని అవి కూడా పైన నలిపేసి సన్నగా వేసేసామనుకోండి, తింటూ ఉంటే క్రిస్పీగా భలే ఉంటాయి. అయితే అవి మొన్నే అయిపోయాయండి. మొన్న 3 డేస్ బ్యాక్ కూడా చేశాను, పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారని చెప్పేసి మళ్ళీ మా వారు నిన్న తెచ్చారనమాట బఠానీ. ఇన్స్టెంట్ పూరీలు లేవని చెప్పేసి ఇంట్లో రెడీగా కార్న్ చిప్స్ ఉన్నాయండి. అప్పటికప్పుడు అవి ఏం చేసి ఉప్పు కారం చల్లేసి ఇదిగోండి పైన ఇలా డెకరేట్ చేస్తున్నాను. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. మా వారైతే బండి దగ్గర రోడ్ సైడ్ బండి ఉంటుంది కదా పానీపూరి, మసాలా చాట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది, అంతకన్నా బాగుంది ఇంట్లో చేస్తే అని చెప్పేసి మా పిల్లలతో పాటు మా వారు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. అలాగా గుడ్ కామెంట్స్ వచ్చాయనుకోండి మనకి ఇంకా ఇంకా వెరైటీగా మంచిగా చేయాలనిపిస్తుంది కదా. నాకైతే ఆ రోజు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, నిజంగా చాలా బాగా కుదిరిందండి. ఇంకా వాళ్ళకి వేడివేడిగా ఇచ్చేసి నేను కూడా తినేసానండి. సూపర్గా ఉందన్నమాట. ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే మళ్ళీ ఈరోజు చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగా ఉందన్నమాట. ఇంకా రేవతి టెర్రస్ మీదకి వచ్చిందనమాట. ఇంకా నేను కూడా సన్నజాజులు కోద్దాం అని చెప్పేసి టెర్రస్ మీదకి అయితే వచ్చాను. చాలా రోజుల తర్వాత బీరకాయలు అయితే కాస్తున్నాయండి. చెప్పాను కదా అన్నీ పండిపోతున్నాయి అని చెప్పేసి మురిగిపోతున్నాయి అన్నమాట. చిన్న చిన్న పిందెలే అన్నీ కూడా మురిగిపోతున్నాయి. ఇంకా చేసేది ఏం లేక అలానే ఉన్నాను. కానీ చివరికి ఆ పిందెలు కాస్త పెద్దవి అయిపోయాయి. ఇంకా ఆనందానికి అవధులు లేవన్నమాట. ఇదిగోండి కాయలు అయితే 4 కాయలు ఉన్నాయి. కొన్ని కాయలు ఈరోజు 2 కాయలు కోసేసాను. 2 కాయలు కోసేసి ఈవినింగ్ టైంలో బీరకాయ టమాటాలు వేసి పచ్చడి చేద్దామని చెప్పేసి ఆ 2 కాయలు కోసేసాను. ఇంకా పిందెలు అయితే ఉన్నాయండి, ఒక 4-5 పిందెలు అయితే ఉన్నాయి. కింద కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను టెర్రస్ మీదకి వచ్చాను కదా, 3 పిందెలు చూపించాను కదా, ఇంకా కింద 2 పిందెలు అయితే ఉన్నాయి. ఇంకా 2 రోజుల్లో మళ్ళీ కర్రీ చేసుకోవచ్చు అనమాట.
ఇంకా ఇదిగోండి సన్నజాజులు కూడా కోసేస్తూ ఉన్నాను. రేవతి అయితే పాటలు పాడుకుంటా ఇంకా ఎంజాయ్ చేస్తా చాట్ తింటా ఉందన్నమాట, మసాలా చాటు. బీరకాయలు కోసిన తర్వాత కిందకు వచ్చి చూస్తే కాకరకాయలు ఒక 4-5 కనిపించాయండి. అలాగా తీగలు పైకెత్తి చూస్తే ఇదిగోండి పావు కేజీ దాకా వచ్చాయన్నమాట. ఇంకా కాకరకాయలు మొత్తం కోసేసాను. ఇంటి వెనుక కూడా తీగలు అయితే ఉన్నాయి కానీ ఇంకా పిందెలే ఉన్నాయన్నమాట, కాయలు అయితే లేవు. ఈ పావు కేజీ కాకరకాయలు కోసేసి మొక్కలన్నిటికి కూడా వాటర్ పట్టేశాను. బీరకాయలు కూడా ఏంటంటే మొన్న మా అత్తయ్య గారు కోసినప్పుడు 2 బీరకాయలు కోసేశారు, పచ్చడి చేశారు. అప్పుడు కొంచెం చేదుగా ఉన్నాయని చెప్పింది అత్తయ్య. ఈరోజు బీరకాయ పచ్చడి చేసినప్పుడు బాగానే ఉన్నాయండి, చేదేం లేవు. కానీ ఆ రోజు మాత్రం ఆ కాయ కొంచెం చిరు చేదుగా అనిపించిందంట. ఇవి పచ్చడికే పనిచేస్తాయి, కర్రీకి పనిచేయవని చెప్పింది. సర్లే అని చెప్పి ఈరోజు కోసి చూస్తే తీయగా ఉన్నాయండి. ఆ ఒక్క కాయ అలా అనిపించింది కానీ మిగిలిన కాయలన్నీ కూడా బాగున్నాయి. ఇదిగోండి కాకరకాయలు, బీరకాయలు, సన్నజాజులు అనమాట. అయితే ఈరోజు ఈవినింగ్ టైంలో మళ్ళీ టెర్రస్ మీద కిందకి వెళ్ళానంటే ఇదిగోండి గుంటగరడాకు బాగా ఫ్రెష్గా ఉందన్నమాట. దీనికి పురుగు పట్టేస్తుంది, గొంగళి పురుగు మరేమో కానీ ఆకులన్నీ పాడు చేస్తున్నాయండి. చూశారు కదా, కొన్ని కొన్ని ఆకులన్నీ తినేసింది. ఈ ఆకులు మొత్తం పాడైపోతాయని చెప్పేసి ఆయిల్ తయారు చేద్దామని చెప్పేసి మళ్ళీ టెర్రస్ మీదకైతే వచ్చానండి. వచ్చి ఇదిగోండి ఆకులన్నీ కూడా తుంచేశాను, అంటే కాండంతో సహా కట్ చేశాను అనమాట. కత్తెరతో కాండంతో సహా కట్ చేశాను. మళ్ళీ వాటర్ పోసేసామనుకోండి మళ్ళీ చిగుర్లు వస్తాయి. సో అప్పుడు ఈసారి ఫ్రెష్గా వచ్చినప్పుడు పచ్చడి చేసుకోవచ్చులే అని చెప్పేసి అలాగా కాండంతో కట్ చేశాను. కట్ చేసిన ప్రతి కాండానికి చూడండి నల్లగా అయిపోయాయి అన్నమాట. నేను ఆకులు కూడా గిల్లుతూ ఉన్నప్పుడు, అది ఆకులన్నీ తుంచుతూ ఉన్నప్పుడు నా గోరు అలాగే చెయ్యి కూడా నల్లగా వచ్చేసింది అనమాట. భృంగరాజు హెయిర్ ఆయిల్ అంటారు కదండి, ఈ ఆకుతోనే చేస్తారనమాట. గుంట గలగర ఆకుతోనే హెయిర్ ఆయిల్ తయారు చేస్తారు. హెయిర్ అయితే నల్లగా ఉంటుందండి. దీని రసం తీసుకొని మనం తలస్నానం చేసే ముందు తలకు పెట్టుకున్నా కానీ తలస్నానం చేసిన తర్వాత నల్లగా కనిపిస్తాయి అన్నమాట వెంట్రుకలు, రంగు వేసినట్టే కనిపిస్తాయి. అంత బాగా పనిచేస్తుంది అనమాట ఈ ఆకు. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి కంటిన్యూస్గా ఈ ఆయిల్ వాడారనుకోండి నల్లగా అయిపోతుంది అనమాట హెయిర్. భృంగరాజు హెయిర్ ఆయిల్ వాడటం వల్ల తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది, జుట్టు కూడా నల్లగా ఒత్తుగా పెరుగుతుందన్నమాట. కెరటిన్ లోపం వల్ల కూడా జుట్టు ఎక్కువగా రాలిపోతూ ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. అంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఈ ఆకు. సో లక్కీగా మనకి ఇంట్లోనే ఉంది కాబట్టి దీన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి అయితే ప్రజెంటు నూనె అయిపోయిందండి. సేమ్ ఈ ఆయిల్ మేము వాడతాము. 1 ఇయర్కి సరిపడా ఆయిల్ అయితే నేను లాస్ట్ ఇయర్ తయారు చేశాను చలికాలంలోనే. ఇప్పుడు చలికాలంలో అయిపోయిందనమాట. సో ఇప్పుడు మళ్ళీ చలికాలంలో ఆకైతే రెడీగా ఉంది. వర్షాకాలంలో ఎక్కువగా ఉంటుందండి, ఇంకా చలికాలంలో పురుగు పట్టేసి మొత్తం పాడైపోతుంది. చూసారు కదండి కాయ అనమాట, ఇది గుంట గలగరాకు కాయ అనమాట. ఆ కాయ కొంచెం పెద్ద అయిపోయిన తర్వాత అవి విత్తనాలుగా నల్లగా నల్ల నువ్వులు అంటారు కదా అలాగా ఉంటాయి అన్నమాట. ఆకైతే మొత్తం తుంచేసానండి. కాండం ఉంది కదా, కాండం నుంచి ఆకైతే మొత్తం తుంచేసి 2 టైమ్స్ శుభ్రంగా కడిగేసి వడేసి క్లాత్ పెట్టి కప్పేశాను. ఆ చెమ్మంతా ఆరిపోవడానికి త్వరగా క్లాత్ పెట్టి మొత్తం తుడిచేసాను అనమాట. తుడిచేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద పెట్టేశాను. ఆకంతా డ్రై అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఒక లీటర్న్నర ఆయిల్ దాకా అయితే తీసుకున్నానండి. ఇది గానుగ దగ్గర తీసుకున్న ఆయిల్ అనమాట. కోకోనట్ ఆయిల్ గానుగ దగ్గర తీసుకున్నాము. మేము కొబ్బరి చిప్పలు ఇచ్చేసి మేము ఆయిల్ తీసుకొచ్చుకుంటాము. కొబ్బరి నూనె కూడా అయిపోయిందండి. ఖచ్చితంగా లీటర్న్నర దాకే ఉంది. ఆయిల్ మొత్తం పోసేసాను అనమాట. పోసిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం రెడీగా ఉన్న గుంట గలగర ఆకు అయితే మొత్తం వేసేసానండి. నేను లాస్ట్ ఇయర్ చేసినప్పుడు దీంట్లో కొంచెం మందారం ఆకు, గోరింటాకు, వేపాకు, ఒక 4-5 రకాల ఆకులన్నీ వేసేసి బాగా మరిగించుకొని ఫిల్టర్ చేసుకున్నానండి. కానీ ఈసారి గుంట గలగరాకు మాత్రమే వేద్దాము, దాంతోనే ఆయిల్ తయారు చేసుకుందామని అనుకున్నాను. సో ఎందుకు అలా అనిపించింది, కంపల్సరీగా ఈ ఆకు ఒక్కటే వేసేసి మరిగించుకొని ఆయిల్ సపరేట్గా పక్కన పెట్టుకుందామని అనుకున్నాను. అయితే ఇంకా మా వారు మందార పూలు కూడా వేయమన్నారు. నేను ఆయిల్ ప్రిపరేషన్ చేసేటప్పుడు నైట్ అయిందనమాట. సో మందార పూలు అయితే లేవండి, ఓన్లీ గుంట గలగరాకు అలాగే ఒక 2 స్పూన్ల మెంతులు అయితే వేసుకున్నాను. గుంట గలగర ఆకు వేసిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి తిప్పేసేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఆకంతా వేసిన తర్వాత అలానే ఉంచేసామనుకోండి ముద్దలాగా అయిపోతుందన్నమాట. ఉండలాగా కట్టేసి మనకి ఆయిల్లోకి సరిగా రసం దిగదు. ఒకసారి గరిటె పెట్టేసి తిప్పడం వల్ల విడివిడిగా అయిపోతుందన్నమాట ఆకంతా కూడా. సో నేను ఒకసారి అలాగే వేసేసి ఉంచేయడం వల్ల ఉండలు కట్టేసింది. సో ముద్ద ముద్దగా అయిపోయింది. అందుకని చెప్పేసి మీకు క్లియర్గా చెప్తున్నాను. ఆకంతా వేసిన తర్వాత గరిటె పెట్టేసి ఒక 2 మినిట్స్ తిప్పేసామనుకోండి మనకి విడివిడిగా అయిపోతుంది ఆకంతా కూడా. సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉంచిన తర్వాత మీడియంలో ఒక పావు గంట దాకా ఉంచేసారనుకోండి. సో చూసారు కదా, ఆకంతా కూడా ఇలా అయిపోతుందన్నమాట. నూనె కూడా గ్రీన్ కలర్లోకి అయిపోతుందండి. మనకి ఆకంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆకు వేగిందా లేదా చూద్దాము. కొంచెం ఆకు తీసుకొని నలిపేయండి. నలిపేసినప్పుడు పొడి పొడిగా అయిపోయింది అనుకోండి, అలాగా పొడి పొడిగా అయిపోయింది అనుకోండి మనకి ఇంకా వేగినట్టే. ఈ స్టేజ్లో మందార పూలు ఉన్నాయనుకోండి, మందార పూలు కూడా వేసుకోవచ్చు. మా వారు వేయమన్నారు కానీ మందార పూలు అయితే లేవండి, అందుకనే వేయలేదండి. మీకు కనుక మందార పూలు అవైలబుల్గా ఉన్నాయనుకోండి, చక్కగా నూనెకు సరిపడా మందార పూలు అయితే వేసుకోండి. లీటర్న్నర నూనె కాబట్టి ఒక 7-8 మందార పూలు అయితే సరిపోతాయి. సో ఇంకా అలాగా మందార పూలు కూడా వేసేసి మూత పెట్టేసేయండి. చక్కగా మందార పూలు కూడా వేగిపోతాయి అన్నమాట. ఆ వేడికి మందార పూలు కూడా రసం దిగిపోతుంది అనమాట. మందార పూలోని రసం ఆ నూనెలోకి దిగిపోతుంది. ఇంక ఇక్కడైతే మా వారు వేడివేడిగా నూనె రెడీ అయింది కదా, నాకు కొంచెం గిన్నెలోకి తీసుకొని రమ్మని చెప్పారు. సరే అని చెప్పేసి ఇదిగోండి కొంచెం ఆయిల్ అయితే తీసుకొని మా వారికి ఇచ్చేసాను. చక్కగా గోరువెచ్చగా అయిన తర్వాత మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకున్నారనమాట. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోండి. కొంచెం బతికిచ్చామనుకోండి మళ్ళీ ఆకంతా కూడా ఆయిల్ పీల్ చేసుకుంటుంది అనమాట. సో వేడివేడిగా ఉన్నప్పుడే నేను స్ట్రైనర్ తీసుకొని ఫిల్టర్ చేసుకున్నాను. ఇలాగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఆకులో నుంచి కొంచెం కూడా మనకి ఆయిల్ అనేది ఉండదన్నమాట. నేనైతే గరిటె పెట్టేసి గట్టిగా ఒత్తేసానండి, కొంచెం కూడా ఆయిల్ రాలేదండి. సో ఈ ఆకు నెక్స్ట్ డే మనం తలస్నానం చేసే ముందు దీంట్లో కొంచెం పెరుగు, మెంతి పిండి ఉంటే వేసేసి గ్రైండ్ చేసేసుకొని మందారం ఆకులైనా కానీ పచ్చివి వేసేసి గ్రైండ్ చేసేసి తలస్నానం చేసే ముందు అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేసామనుకోండి, హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. న్యాచురల్గా ఇంట్లోనే భృంగరాజ్ హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయిందండి. దీని కలర్ వచ్చేసి తేనె రంగులో ఉంటుందన్నమాట. మీకు మొత్తంగా చూస్తే గిన్నెలో అలా అనిపిస్తుంది, కానీ గరిటె పెట్టి చూపిస్తే గ్రీన్ కలర్లో ఉందన్నమాట. ఇది డబుల్ బాయిల్ మెథడ్లో రాసుకున్నారనుకోండి, మీ హెయిర్ గ్రోత్ అనేది రిజల్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. స్టవ్ మీద గిన్నె పెట్టేసి దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక చిన్న గిన్నె తీసుకొని మనకి ఎంత ఆయిల్ అప్లై చేసుకుంటామో ఆ రోజుకి అంత తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు స్కాల్ఫ్కి అప్లై చేసుకున్నారనుకోండి, రూట్స్ ఉత్తేజపడి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి మన హెయిర్ గ్రోత్ అనేది బాగా ఉంటుందన్నమాట. సో చిన్నప్పటి నుంచే ఇలాంటి హెయిర్ ఆయిల్స్ వాడటం వల్ల, ఇంట్లో న్యాచురల్గా వాడటం వల్ల హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది, తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది. జుట్టు ఒత్తుగా నల్లగా పెరగాలి అంటే ఇలాంటి ఆయిల్ ప్రిపేర్ చేసుకొని కనీసం 3 మంత్స్ అయినా వాడాలండి. అప్పుడే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ఇలాంటి ఆయిల్ ప్రిపేర్ చేసుకొని వాడి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలాగుంది రిజల్ట్ అనేది. ఇక్కడితో బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటేనే బాయ్, టేక్ కేర్.